ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది శ్రీవారి భక్తులు తిరుపతి అయితే వెళ్తూ ఉంటారండి. తిరుపతి వెళ్తున్నప్పుడు చాలామందికి అలిపిరి మెట్లు అన్నది దగ్గరగా ఉంటాయా, లేదా శ్రీవారి మెట్లు అన్నది దగ్గరగా ఉంటాయా, శ్రీవారి మెట్లకి ఏ విధంగా వెళ్ళాలి, స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలని అడుగుతున్నారండి. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం వద్ద మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అన్నది స్టార్టింగ్లో ఇస్తారా లేదా మధ్యలో ఇస్తారా అన్నది అడుగుతున్నారు. అదేవిధంగా మీకు కూడా లగేజ్ ఉంటుంది కాబట్టి ఈ లగేజ్ తోటి అలిపిరి మెట్లు కానీ లేదా శ్రీవారి మెట్లు కానీ ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఉచిత లాకర్ సౌకర్యం అన్నది అందుబాటులో ఉందా, లేదా ఇదే లగేజ్ తోటి తిరుమల కొండపైకి చేరుకోవాలని అడుగుతున్నారండి. దాంతోపాటు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా కూడా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా అని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే మన శ్రీవారి భక్తులు అయితే అడగడం జరుగుతుందండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా అలిపిరి మెట్ల గురించి, అదేవిధంగా శ్రీవారి మెట్ల గురించి కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో 10 మంది శ్రీవారి భక్తులకి వాళ్ళకి కనిపించడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నన్ను మన Bhakthi Margam ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను మనసారా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా అసలు విషయానికి వస్తే, మొదటిసారి ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో మనకి స్వామివారి యొక్క నడక మార్గాలు రెండు అండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండు శ్రీవారి మెట్ల మార్గం. అలిపిరి మెట్ల మార్గం తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ లేదా బస్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గం అన్నది మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. గతంలో అయితే మనకి తెల్లవారుజామున 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉండేది. ప్రజెంట్ టైం అయితే మనకి మార్చడం జరిగింది కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా చేరుకునేటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క దర్శన టోకెన్స్ అన్నది ఎక్కడ ఇస్తారు అన్నది మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో కానీ, అదేవిధంగా శ్రీనివాసంలో కానీ, అంటే శ్రీనివాసం అంటే మనకి బస్టాండ్ దగ్గరలో ఉంటుందండి శ్రీనివాసం, లేదా రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసంలో కానీ మీరు స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్ తీసుకుని మీరు మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ టోకెన్ లేకపోయినా సరే మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలంటే ఖచ్చితంగా టోకెన్ ఉండాలని అడుగుతున్నారండి. టోకెన్ ఉన్న అవసరం లేదండి. మనకైతే ప్రధానంగా తిరుపతిలో 3 ప్లేసుల్లో స్వామివారికి ఉచిత ఎస్ఐడి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసం. మీరు ట్రైన్ దిగిన వెంటనే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో విష్ణువాసం కనిపిస్తుందండి. ఇంకా చెప్పాలంటే రైల్వే స్టేషన్కి విష్ణువాసానికి ఒక ఐరన్ బ్రిడ్జ్ అయితే కనెక్ట్ ఉంటుంది. మధ్యలో రోడ్డు ఉంటుంది కాబట్టి ఆ బ్రిడ్జ్ నుంచి కూడా మీరు విష్ణువాసంలోకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. అక్కడ మనం ప్రతిరోజు కూడా సాయంత్రం 4 గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఐడి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు చూపించి మీరు టోకెన్ అయితే తీసుకోవాలి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదండి. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని, ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ తీసుకోవాలి. దీనికోసం ఒరిజినల్ ఆధార్ కార్డు ఉన్నా పర్వాలేదు, లేదంటే జిరాక్స్ కాపీ ఉన్నా పర్వాలేదని టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదే విష్ణువాసంలో మీకు ఉచితంగా లాకర్స్ కానీ, అదేవిధంగా కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి కానీ, అదేవిధంగా బాత్రూమ్ సౌకర్యం కానీ, అదేవిధంగా వాష్రూములు కానీ మనకి అకామిడేషన్ కూడా ఆఫ్లైన్లో విష్ణువాసంలో ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎవరైనా ఏదిగాని టైంలో తిరుపతి రీచ్ అవుతే విష్ణువాసంలోకి వెళ్ళి మీరు అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి, అదేవిధంగా టోకెన్ ఇచ్చేటువంటి టైంలో ఒక గంట ముందుగా లైన్లో నుంచుని మీరు టోకెన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ టోకెన్ దొరికినా దొరకకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని సర్వదర్శనం ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము నైట్ 12 గంటలకి తిరుపతి చేరుకుంటున్నామండి, ఆ టైంలో మేము ఎక్కడ ఉండాలి, తిరుమల కొండపైకి బస్సు సౌకర్యం ఉంటుందా అని అడుగుతున్నారండి. మనకి బస్సు సౌకర్యం అన్నది నైటు 10, 11 ఈ మధ్యలో మనకి బస్సు సౌకర్యం అయితే పూర్తిగా ఆపేయడం జరుగుతుందండి. మళ్ళీ తిరిగి తెల్లవారుజామున మనకి 3 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మీరు ఆ టైంలో ఎది గంట టైంలో మీరు తిరుపతి రీచ్ అవుతున్నారు కాబట్టి మీరు విష్ణువాసంలోకి వెళ్ళి అక్కడ ఉచితంగా లాకర్ తీసుకుని మీకు ఆధార్ కార్డు తోటి అక్కడ మీరు విశ్రాంతి తీసుకోవడానికి, కొంచెం పడుకోవడానికి, అదేవిధంగా బాత్రూమ్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. స్నానం చేయడానికి ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా మీకు విష్ణువాసంలో పెట్టడం జరుగుతుంది కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా విష్ణువాసంలో ఉండడానికి అవకాశం ఉంటుందండి. టోకెన్ ఇచ్చేటువంటి టైంకి లైన్లోకి వెళ్ళి టోకెన్ తీసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రోజైతే స్వామివారికి ఉచిత టోకెన్ తీసుకున్నారో మీకు దర్శనం అన్నది ఆ రోజు ఉండదండి, తర్వాత రోజు ఉంటుంది. మీరు దర్శనానికి ఏ టైంకి రావాలన్నది మీకు ఇచ్చిన బట్టి ఆ టోకెన్ మీద చాలా క్లియర్గా ఉంటుందండి. మీరు ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా వెళ్ళి మీరు క్యూ లైన్లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రెండో ప్లేస్ మనకి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం అండి. మనకి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, దానికి ఆపోజిట్ మనకి శ్రీనివాసం ఉంటుంది. అక్కడ కూడా సేమ్ రూల్ అండి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది లైన్లో నిల్చుని ఈ స్వామివారికి ఉచిత SSD token అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి మూడో ప్లేసు అంటే అలిపిరి. మనం ఆల్రెడీ అలిపిరి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మనకి ఇదే అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మనకి సాయంత్రం 4 గంటలకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇక్కడ భూదేవి కాంప్లెక్స్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి మనకి ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవాలనుకుంటున్నారో, గతంలో అయితే మనకి శ్రీవారి మెట్ల మార్గం వద్ద స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇచ్చేవారండి. ఇప్పుడైతే మనకి శ్రీవారి మెట్ల మార్గం వద్ద దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు. అక్కడ ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్స్ మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం 4 గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఈ విషయం ప్రతి శ్రీవారి భక్తులు కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి విష్ణునివాసంలోను అదేవిధంగా శ్రీనివాసంలోను ఏ విధంగా స్వామివారికి ఉచిత SSD tokens ఇస్తున్నారో సేమ్ అదే విధంగా మనకి ఇదే అలిపిరి వద్ద ఇదే భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం 4 గంటలకి స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలంటే ఇదే భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శన టోకెన్ తీసుకోండి. లేదనుకుంటే మీరు స్వామివారికి ఉచిత SSD token తీసుకుని మీరు ఎక్కడి నుంచి కానీ అక్కడి నుంచి కానీ మీరు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనకి అలిపిరి మెట్లు ఎక్కడానికి సమయం 3 గంటల నుండి 5 గంటల సమయం పడుతుందండి. అది కూడా మీ యొక్క ఫిట్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కుర్రోళ్ళు అయితే కొంచెం ఫాస్ట్గా ఎక్కుతారు కాబట్టి వాళ్ళైతే ఒక 3 అవర్స్లో అయితే తిరుమల కొండకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు అయితే అంటే 45 ఇయర్స్ దాటిన వాళ్ళైతే వాళ్ళు కొండ ఎక్కడానికి ఒక 4 అవర్స్ టైం పడుతుంది. ఇంకా ముసలి వాళ్ళు అయితే 5 గంటల వరకు కూడా సమయం పడడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది వాళ్ళు ఫిట్గా ఉంటాయి, అందరికంటే ముందుగానే వాళ్ళు తిరుమల కొండకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి దూరం 9 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మొత్తం మెట్లు 3550 మెట్లు ఉంటాయండి మనకి అలిపిరి మెట్లు. ఈ అలిపిరి మెట్ల మార్గంలోనే మనకి స్వామివారి అంటే రాజగోపురం కానీ, గాలిగోపురం కానీ, అదేవిధంగా స్వామివారి దశావతారాలు కానీ, టెంపుల్స్ కానీ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. అండ్ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ కానీ, మొక్కల పర్వతం కానీ, అదేవిధంగా మనకి కృష్ణ జింకలు కానీ, దుప్పులు కానీ, అదేవిధంగా అడవి పందులు కానీ, ఉడతలు కానీ ఇవన్నీ కూడా మనకి ఒక జూ పార్క్ కింద మనకి ఉంటుంది. అక్కడి నుంచి బయటకు వస్తాయండి, చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు అక్కడ కూడా ఫొటోస్ అట్లా తీసుకోవడానికి బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైతే వెళ్తున్నారో అదే నడిచి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే నేనైతే అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళమని చెప్తానండి. ఎందుకంటే మీకు ఒక మంచి మెమొరబుల్ మూమెంట్ ఉంటుంది. అలిపిరి మెట్లు ఎక్కుతున్నప్పుడు కూడా మనకి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే మొక్కల పర్వతం కానీ, అదేవిధంగా ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ కానీ, మనకి స్వామివారి యొక్క దశావతారాలు కానీ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అదేవిధంగా అలవార్ల యొక్క విగ్రహాలు కూడా అన్నీ కనిపిస్తాయండి. మీరు అవన్నీ చూసుకుంటూ మీరు అలిపిరి మెట్ల ద్వారా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి మీకు కూడా లగేజ్ ఉంటుంది కాబట్టి లగేజ్ తోటి అలిపిరి మెట్లు ఎక్కడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకి అలిపిరి మెట్లకి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడు ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ మీ లగేజ్ని డిపాజిట్ చేసినట్లయితే, అంటే మీ లగేజ్ని అక్కడ ఇచ్చినట్లయితే మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది, అంటే ఒక టోకెన్. ఎందుకంటే మీ లగేజ్ అన్నది అక్కడ ఇచ్చారు కాబట్టి మీరు తిరుమల కొండకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపైకి జిఎన్సి దగ్గరికి రావడం జరుగుతుందండి. జిఎన్సి దగ్గర లగేజ్ కౌంటర్ ఉంటుందండి. మీ లగేజ్ని అయితే అక్కడ కలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ లగేజ్ ఇచ్చినప్పుడు మీకైతే చిన్న ఫోటో తీసి చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరిగింది కదండి. ఆ స్లిప్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే మీరు తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత ఈ స్లిప్ని చూపిస్తేనే మీకు లగేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది టీటీడీకి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా మీ లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. శ్రీవారి మెట్ల మార్గం వద్ద కానీ, లేదా విష్ణువాసంలో కానీ, లేదా అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్లో కానీ ఎవరైతే ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్నారో వీళ్ళు ఖచ్చితంగా నడిచి వెళ్ళాలని అడుగుతున్నారండి. మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలంటే టోకెన్ ఉండాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. మీరు నడిచి వెళ్ళాలి అనుకుంటే మీరు నడిచి వెళ్ళొచ్చు. టోకెన్ లేకపోయినా కూడా, అంటే దర్శన టికెట్ లేకపోయినా కూడా మీరు నడిచి వెళ్ళాలి అనుకున్నా కూడా అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. టోకెన్ తీసుకున్న వాళ్ళైతే మనకి, అంటే ఎస్ఐ టోకెన్ తీసుకున్న వాళ్ళైతే మీరు ఏపీఎస్సీఆర్టీసీ బస్సులో కానీ ప్రైవేట్ వెహికల్లో కానీ మీరు తిరుమల కొండపైకి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి శ్రీవారి మెట్టు అన్నది మనకి అలిపిరి నుండి మనకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ, అదేవిధంగా బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు ట్రైన్ దిగిన వెంటనే బయటకు వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్కి పక్కనే మనకి శ్రీవారి మెట్టుకి వెళ్ళడానికి బస్ స్టాండ్ ఉంటుందండి. చిన్న బస్ స్టాండ్ నేమ్ అయితే పైన ఉంటుంది, బస్ స్టాండ్ పైన ఉంటుంది. శ్రీవారి మెట్టుకి బస్సు లాగు స్థలం అని ఉంటుంది. అక్కడ మనకి దేవస్థానం సంస్థ బట్టి ఫ్రీ బస్సులు మనకి అక్కడ అందుబాటులో ఉంటాయండి. మనకి ప్రతి హాఫ్ అన్ అవర్కి కూడా దేవస్థానం సంస్థ బట్టి ఫ్రీ బస్సు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ప్రతి హాఫ్ అన్ అవర్కి కూడా ఏపీఎస్సీఆర్టీసీ బస్సు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ ప్రైవేట్ వెహికల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. అక్కడి నుంచి మీరు 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీవారి మెట్లకి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఏపీఎస్సీఆర్టీసీ బస్సు అయితే ఈచ్ పర్సన్కి 40 రూపీస్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ అయితే మీరు వాళ్ళతోటి బేరం ఆడుకుని మీరు శ్రీవారి మెట్లకి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నారో మీరు ముందుగా అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలంటే దివ్య దర్శన టోకెన్ ఉండాలని అడుగుతున్నారండి. టోకెన్ ఉంటే మంచిదండి. స్వామివారికి దర్శనం అన్నది కొంచెం తొందరగా అవుతుంది. దివ్య దర్శన టోకెన్ లేకపోయినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది పనవసరం లేదు. మీరు దర్శన టికెట్ లేకపోయినా సరే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది అడుగుతున్నారండి, ఎస్ఎస్డి టోకెన్ తీసుకుని శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళొచ్చు అని అడుగుతున్నారండి. మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కూడా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఎవరైతే భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శన టోకెన్ తీసుకున్నారో వీళ్ళు మాత్రం ఖచ్చితంగా శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు 1200 మెట్టు దగ్గర దాన్ని తప్పనిసరిగా స్కాన్ చేయించాలండి. అప్పుడు మాత్రమే మీరు ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వేరే టోకెన్ తీసుకున్నా కూడా మీరు ఇక్కడ స్కాన్ చేయించిన అవసరం లేదండి. స్కాన్ చేయించకుండా కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే దివ్య దర్శన టోకెన్ తీసుకుని కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ బస్సులో కానీ లేదా వాళ్ళ ఓన్ వెహికల్లో కానీ తిరుమల కొండపైకి వెళ్ళిపోతున్నారండి. మీకైతే ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా శ్రీవారి యొక్క దర్శనం ఉంటుందండి. మీరు ఖచ్చితంగా స్వామివారి యొక్క ఈ దివ్య దర్శన టోకెన్ని స్కాన్ చేయిస్తేనే మీరు ఈ టోకెన్ ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారానే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి షార్ట్కట్లో మనకి తిరుమల కొండపైకి వెళ్ళేవారని చెప్తూ ఉంటారండి. మనకి శ్రీవారి మెట్లు ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఓపెన్ ఉంటాయండి. మనకి మెట్లు టోటల్గా 2388 మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి సమయం గంటన్నర నుండి 2 గంటల సమయం పడుతుంది. దూరం వచ్చేసి మనకి అంటే 2.1 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాబట్టి చాలా తొందరగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి శ్రీవారి మెట్లకి స్టార్టింగ్లో రైట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ మీ లగేజ్ని డిపాజిట్ చేసి మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి శ్రీవారి మెట్లకి స్టార్టింగ్లోనే శ్రీకృష్ణదేవరాయ సదన్ ఉంటుంది. అంటే మనకి అక్కడ ఫ్రీగా రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా రూమ్ కావాలనుకున్నా కూడా మీరు అక్కడ రూమ్ తీసుకుని మీరు అక్కడ రెడీ అయ్యి తర్వాత శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మరొకసారి చెప్తానండి, ఎవరైతే దివ్య దర్శన టోకెన్ తీసుకున్నారో వీళ్ళు మాత్రం ఖచ్చితంగా 1200 మెట్ల దగ్గర దాన్ని స్కాన్ చేయించుకుని అప్పుడు మీరు వెళ్ళాలి. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా సరే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీకు రూమ్స్ అన్నది తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్ లైన్లో నుంచుని మీరు ఆఫ్లైన్లో రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూమ్ కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. మనకి సిఆర్ఓ ఆఫీసు టైం వచ్చి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా సిఆర్ఓ ఆఫీస్ ఓపెన్ ఉంటుందండి. మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ ఉదయం 6 గంటల నుండి ఉదయం 11 లోపు వెళ్తే రూమ్ అయితే దొరకడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి లాకర్స్ అన్నది తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన 4-5 ప్లేసుల్లో మనకి స్వామివారికి ఉచిత లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే ఎవరికైతే రూమ్ దొరకలేదో మీరు లాకర్ తీసుకుని మీరు అక్కడ రెడీ అవి స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో ఉన్న యాత్రి సదన్ దగ్గర మనకి ఫ్రీగా అయితే లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆధార్ కార్డుని చూపించి లాకర్ అయితే తీసుకోవచ్చు. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు అన్నీ అక్కడ అందుబాటులో ఉంటాయండి. అంటే బాత్రూమ్ సౌకర్యం ఉంటుంది, వాష్రూమ్లు ఉంటాయి, స్నానం చేయడానికి హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, విశ్రాంతి తీసుకోవడానికి, మీకు లగేజ్ కౌంటర్లో పెట్టుకోవడానికి, అదేవిధంగా మనకి స్వామివారికి అన్నప్రసాదం కూడా యాత్రి సదన్ బయట పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తలనీలాలు సమర్పించుకోవడానికి క్యాష్ అండ్ కాన్సల్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు యాత్రి సదనంలో ఉండడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి ఎవరైతే చేరుకుంటారో మీరు దిగుతున్నటువంటి బస్ స్టాండ్ రెండండి. ఒకటి బాలాజీ బస్ స్టాండు, రెండు రాంబగీచా బస్ స్టాండ్. బాలాజీ బస్ స్టాండ్కి ఆనుకుని ఉన్న బిల్డింగే శ్రీ పద్మనాభ నిలయం అండి. ఇక్కడైతే మీకు ఉచితంగా లాకర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు బస్సు దిగిన వెంటనే దాని బ్యాక్ సైడ్ దిగుతారు కాబట్టి బస్సు మీరు ఫ్రంట్కి వచ్చి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కూడా అన్ని సౌకర్యాలు మీకు అందుబాటులో ఉంటుందండి. అక్కడ నుంచి సిఆర్ ఆఫీసు ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది. మీరు సిఆర్ ఆఫీస్కి వచ్చి రూమ్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే రూమ్ బుక్ చేసుకున్నారో మీరు కూడా సిఆర్ ఆఫీస్ దగ్గర ఉన్న ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వస్తే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని కానీ లేదా మొబైల్ ఫోన్లో ఉన్న పీడిఎఫ్ని కానీ చూపిస్తే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేయించిన తర్వాత 10 నుండి 15 నిమిషాల లోపు మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అయితే రావడం జరుగుతుంది. మీరు ఆ టైంలో రూమ్ ఎక్కడ వచ్చిందో ఆ ప్లేస్కి వెళ్ళి రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానంలో ఉచితంగా అయితే భోజనం అయితే పెట్టడం జరుగుతుందండి. మనకి శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం అన్నది ప్రతిరోజు కూడా ఉదయం 8:30 నుండి ఉదయం 10:30 వరకు కూడా టిఫిన్ అయితే పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత 10:30 నుండి మనకి సాయంత్రం 4 గంటల వరకు కూడా స్వామివారికి ఉచిత అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుందండి. దాని తర్వాత మనకి 4 గంటల నుండి 5 గంటల వరకు కూడా బ్రేక్ అండి. మనం తిరిగి సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు కూడా స్వామివారికి ఉచిత అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మ్యాక్సిమం ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.